హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కరకరలాడే ఎంతో టేస్టీగా ఉండే పొటాటో చిప్స్ అయితే చేసేసుకుందామండి. చాలా సింపుల్గా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రెష్గా ఉన్న పొటాటోస్ని అయితే తీసుకోవాలండి. తీసుకున్న వాటిని మనం ఇలాగా పైన తొక్కనైతే తీసేసుకోవాలి. నేను మూడు పొటాటోస్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం లేసుల్లాగా అయితే కట్ చేసేసుకుందాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే please subscribe my channel friends. Please video అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికైతే ట్రై చేయండి. ఇలాగైతే మనం కట్ చేసుకోవాలండి, పల్చగా రావాలి. మనం ఇవి తయారు చేసుకోవాలి అనుకునే ఒక అరగంట ముందైతే ఫ్రిడ్జ్లో కూలింగ్ వాటర్ అయితే పెట్టుకుని ఉంచుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా పల్చగా అయితే కట్ చేసుకోవాలి. మనం చిన్న పొటాటోస్ తీసుకున్నాం కదండి, అందుకే చిన్నగా వస్తున్నాయి. పొడవుగా ఉన్నవి తీసుకుంటే పొడవుగా వస్తాయి, ఇలా రౌండ్గా చిన్నగా వస్తున్నాయి. చూసారు కదా. ప్లీజ్ ఒక్క లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలా మొత్తంగా మనం కట్ చేసేసుకున్నాక కూలింగ్ వాటర్లో వేసుకుని తీసేసుకుందాం. ఈ కూలింగ్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకి ఆ చిప్స్ అనేది కొంచెం స్ట్రాంగ్గా అవుతాయి అన్నమాట. ఇలా ఒక్కసారి నీళ్ళతో వాష్ చేసుకుంటే సరిపోద్దండి, ఇంకా నార్మల్ వాటర్తో వాష్ చేసుకోని అవసరం లేదు. ఈ వాటర్లో వేసుకుని వాటర్ని తీసేసుకుంటే సరిపోద్ది. చూస్తున్నారు కదా, ఇలా ఒక్కసారి మొత్తంగా వాష్ చేసేసుకుని వాటర్ని అయితే తీసేసుకుందాం. తీసేసుకున్నాక ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకుని ఆ కాటన్ క్లాత్ మీద ఇలాగ మొత్తం వీటిని అన్నీ వేసేసుకుని ఆరబెట్టేసుకోవాలి. ఆరిపోయి చూసారు కదా, అలాగ ఆరిపోయిన వాటిని బాగా ఆయిల్ అయితే మరగాలండి. ఆ మరిగిన ఆయిల్లో వేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇలా చూస్తున్నారు కదా, చక్కగా భలేగా వచ్చేస్తున్నాయి కదా. ఆయిల్ అయితే బాగా మరగాలి. చిప్స్ అనేవి వేగిపోయి రెడీ అయిపోయాయండి. ఇలాగైతే తీసేసుకున్నాక ఇలా బౌల్లో మొత్తం వేసేసుకుని చూస్తున్నారు కదా, కరకరలాడుతూ భలే వచ్చేయండి. మన టేస్ట్కి తగ్గట్టు సాల్టు కారం వేసేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసుకుందాం. భలేగా వచ్చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేసేసి కామెంట్ అయితే తెలియచేయండి. అయ్యో చూసారు కదా, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.